హలో అండి, అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. నేను మీ శ్రీనివాస్ని. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. కాస్త ఇన్కన్వీనియన్స్ ఉన్నా సరే ఇంకొక 2-3 రోజులు చూడండి, చివరి వరకు చూడండి అండ్ లైక్ చేయండి. అందరికీ కూడా భోగి శుభాకాంక్షలు. మనకి ఈ చూసారా పైన కార్టూన్స్, సంక్రాంతి భోగి సందర్భంగా ఈనాడు మాకిరెడ్డి గారి కార్టూన్స్ వచ్చాయి. ఇదిగోండి, రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారేమో విభజన సమస్యలు, జల వివాదాలు, గత వైషమ్యాలు ఇవన్నీ కూడా భోగి మంటలు వేసి తగలబెడుతున్నట్టు. అలాగే ఇక్కడ కోడిపందాలకు సంబంధించి మనకెందుకు గొడవ బ్రో, హైకోర్టు ఆదేశాలు తెలియదా అని చెప్పి కోళ్ళు రెండు మాట్లాడుకుంటున్నట్టు. అలాగే కేంద్రానికి మమతాకి మధ్యలో ఈ పతంగులు సంబంధించి వాళ్ళు ఎగరేస్తుంటే అవి మూడు చిక్కుముడు అనమాట, ఆ చిక్కుముడు ఉన్నట్టు. అలాగే ఇరాన్ ప్రభుత్వం అమెరికా మధ్య వారు జరుగుతున్నట్టు. సో ఆందోళనకారులకు అమెరికా మద్దతుగా నిలిచి ఇరాన్ ప్రభుత్వంతో ఫైట్ చేస్తుంది అనేటట్టు ఒక అర్థవంతమైన కార్టూన్స్ ప్రస్తుత ట్రెండింగ్కి తగ్గట్టు వేశారనమాట, అది చూడొచ్చు. ఇక ఇరాన్ రక్తసిక్తమని ఆందోళనకారులు 2003 మంది చనిపోయారంటండి. సో వాళ్ళందరికీ ఇప్పుడు ఆందోళనకారులు ఎవరైతే వేలాది మంది రోడ్ల మీదకి వచ్చారో వాళ్ళకి ఎటువంటి హాని జరగకుండా మేము అండగా ఉంటాము అని చెప్పి అమెరికా కూడా ముందుకుంది, అమెరికా సిద్ధంగా ఉంది. సో టెహరాన్లో భారీ విధ్వంసం, ప్రభుత్వ కార్యాలయాలు, బ్యాంకులు, ఏటీఎంలు నాశనం, వీధుల నిండా భద్రతా సిబ్బంది, ఆందోళనకారులకు సాయం అందబోతోందని ట్రంప్ వ్యాఖ్య. అలాగే సౌరవ్ గంగూలీ గారి ఇంటర్వ్యూ, స్పెషల్ ఇంటర్వ్యూ ఈనాడులో చేశారు. ట్రోల్స్ తాత్కాలికం, పరుగులు వికెట్లే శాశ్వతం, వచ్చే దశాబ్దం కూడా భారత్దే. యువ ఆటగాళ్ళు ఐపీఎల్ కంటే రెండేళ్లు ముందు రెండేళ్లు దేశవాళీకి ఆడాలి. అతి ప్రచారంతో ఆటగాళ్లపై మానసిక ఒత్తిడి. ఈనాడుకు సౌరవ్ గంగూలీ ప్రత్యేక ఇంటర్వ్యూ. సో ఈనాడుకు స్పెషల్ ఇంటర్వ్యూ ఇస్తూ సౌరవ్ గంగూలీ గారు ట్రోల్స్ అన్ని తాత్కాలికం, పరుగులు వికెట్లే శాశ్వతం అని చెప్పారు. అప్పట్లో గంగూలీకి ఆయన కెరీర్ చివరి దశలో ఉన్నప్పుడు, అంటే 2003 వరల్డ్ కప్ తర్వాత 2004 నుంచి 2007 మధ్యలో ఆయన మీద విపరీతంగా ట్రోల్స్ జరిగేవి. ఫామ్ కోల్పోయాడు. మరోవైపు గ్రెగ్ చాపెల్ కోచ్గా వచ్చాడు. గ్రెగ్ చాపెల్ ఏమో ఆయన్ని బాగా ఇబ్బంది పెట్టాడు. గంగూలీ కూడా ఫామ్లో లేడు. 2003 వరల్డ్ కప్లో గంగూలీ బాగా ఆడాడు, 3 సెంచరీలు చేశాడు. ఆ తర్వాత వరల్డ్ కప్ తర్వాత నుంచి క్రమంగా ఆయన ఫామ్ కోల్పోయాడు. సో అప్పుడు ఆయన మీద విపరీతమైన విమర్శలు వచ్చాయి. ఇప్పుడున్న సోషల్ మీడియా అప్పుడుంటే గంగూలీని బాగా ట్రోల్ చేసేవాళ్ళు. సో అది ఆయన ఇంటర్వ్యూలో చాలా క్లియర్గా కొన్ని విషయాలు చెప్పాడు. అయితే టెస్టుల్లో ఎందుకు టీమిండియా ఫెయిల్ అవుతుంది అనేది కూడా ఇటువంటి వాళ్ళతో మాట్లాడి రాయాలి. ఇక కృష్ణమ్మ జలాలు వెంకన్న చెంతకు చేరేలా 126 కోట్ల ప్రాజెక్టుకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన, కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి సంబరాలు.
సో కృష్ణమ్మ జలాలు వెంకన్న చెంతకు చేరేలాగా 126 కోట్ల విలువైన ప్రాజెక్టుకు సీఎం చంద్రబాబు శంకుస్థాపన చేశారు. శ్రీశైలం నుంచి వస్తున్న కృష్ణా జలాలతో తిరుమల తిరుపతి తాగునీటి ఎద్దడి తీర్చేందుకు 126 కోట్లతో చేపట్టిన పనులకు చంద్రగిరి మండలం మాలపల్లి వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు మంగళవారం శంకుస్థాపన చేశారు. నేవా బ్రాంచ్ కెనాల్ నుంచి కళ్యాణి జలాశయం, మూలపల్లె, కంటిమడుగు, వెంకట్రాయుని నాగపట్ల చెరువులకు నీరు మళ్లించి 1150 ఎకరాల ఆయకట్టు స్థిరీకరించడంతో పాటు 5 లక్షల మందికి ప్రజల తాగునీటి ఇక్కట్లు తీర్చే ఈ ప్రాజెక్టు శిలాఫలకాన్ని సీఎం గారు ఆవిష్కరించారనమాట. ఇక కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తున్నారు కదా, వాటిల్లో కూడా తప్పులు ఉంటున్నాయంట. 85% పైగా పంపిణీ చేశారు, అయినా సరే తప్పులు ఉంటున్నాయి. సో తప్పులు లేని పుస్తకాలు ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించుకుందంట. సో మళ్ళీ ఫిబ్రవరిలో ఇస్తాము, రైతుల దగ్గర నుంచి సంతకాలు తీసుకున్న తర్వాతే ప్రతి ఒక్కరికి మళ్ళీ అందిస్తామని చెప్పి ప్రభుత్వం నిన్న ఒక ప్రకటన రిలీజ్ చేసింది. అలాగే ఇక్కడ మరో అంశం చూసుకుంటే సహోద్యోగిగా మారుతున్న ఏఐ 40% పని అదే చేస్తుంది. కరెక్టేనండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మనం ఎంత బాగా వాడుకుంటే అంత బాగా ఉపయోగపడుతుంది. అదే సందర్భంలో దాని నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ కానీ గణాంకాలు కానీ మనం 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఈవెన్ మనకి ఎప్పుడు కేసులు ఆయేషా మీరా కేసు గురించి అడిగినా, వివేకానంద రెడ్డి గారి కేసు గురించి అడిగినా, లేదా అంటే ఒక నేర గణాంకాలు అడిగినా, లేదా కేంద్రం స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయి వివాదాలు, రష్యా ఉక్రెయిన్ వివాదం ఏది అడిగినా సరే మీరు చాట్ జీపీటీలో అడగండి, గూగుల్ జెమినీలో అడగండి, లేదా ఎక్కడ అడిగినా సరే మనకి పూర్తి సమాచారం వస్తుంది. అయితే కొంత తేదీలు, ఊర్ల పేర్లు అవి ఇవి తప్పు ఉండొచ్చు. క్రాస్ చెక్ చేసుకోవడం అయితే మస్ట్, క్రాస్ చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను మ్యాక్సిమం ఏఐనే వాడుతున్నాను. అయితే నేను ప్రతిదీ క్రాస్ చెక్ చేసుకుంటున్నా. నాకు ఏఐ నుంచి కొంత సమాచారం వచ్చిన తర్వాత దాన్ని క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత నేను బయటకు రిలీజ్ చేస్తున్నాను. సో అందుకే సహోద్యోగిగా మారుతున్న ఏఐ 40% పని అదే చేస్తుంది. మానవ పర్యవేక్షణ తప్పనిసరి. టెక్ రంగంపై నాస్కామ్ ఇండీడ్ నివేదిక. సాంకేతిక రంగంలో కృత్రిమ మేధ ఏఐ విప్లవాత్మక మార్పులు తీసుకువస్తోంది. ప్రస్తుతం టెక్ సంస్థల్లో దాదాపు 40% పనులు ఏఐ నిర్వహిస్తున్నట్టు పరిశ్రమ సంఘం నాస్కామ్, ఇండీడ్ సంయుక్తంగా నిర్వహించిన వర్క్ ఏమ్మా చేమా ఎందుకు వచ్చావు వెళ్ళిపోమ్మా. Work reimagined the rise of human AI collaboration survey తెలిపింది. 2027 నాటికి నిపుణులు ఏఐ కలిసి పనిచేసే వాతావరణాన్ని 97% మంది మానవ వనరుల విభాగాధిపతులను ఊహిస్తున్నారు. ఆటోమేషన్ పెరుగుతున్న నాణ్యత కాపాడేందుకు మానవ పర్యవేక్షణ తప్పనిసరి అని ఈ నివేదిక స్పష్టం చేసింది.
సో కీలకమైన అంశం ఇది, అందుకే ఈనాడులో బ్యానర్లో వేశారు. ఇక ప్రభుత్వ అధికారులపై దర్యాప్తునకు ముందస్తు అనుమతి తీసుకోవాలా. అవినీతి నిరోధక చట్టంలో చేర్చిన సెక్షన్ 17AI supreme ద్విసభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయం. అవినీతి నిరోధక చట్టం 1988లో చేర్చిన సెక్షన్ 17A నిబంధన రాజ్యాంగ చెల్లుబాటుపై సుప్రీంకోర్టు ద్విసభ్య ధర్మాసనం పరస్పర భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేసింది. 2018లో చట్ట సవరణ ద్వారా ఈ నిబంధనను ప్రభుత్వం చేర్చింది. దీని ప్రకారం అవినీతి ఆరోపణలు వచ్చిన ప్రభుత్వ అధికారిపై దర్యాప్తు లేదా విచారణ జరపాలంటే సంబంధిత విభాగం నుంచి ముందస్తు అనుమతి తీసుకోవడం తప్పనిసరి. ఈ నిబంధనను సవాల్ చేస్తూ స్వచ్ఛంద సంస్థ centre for public interest litigation దాఖలు చేసిన పిటిషన్పై ద్విసభ్య ధర్మాసనంలోని న్యాయమూర్తులు justice BV Nagarathna, justice KV Viswanathan మంగళవారం భిన్నాభిప్రాయాలతో విడివిడిగా తీర్పులు ఇచ్చారంట. అంటే ఇక్కడ ప్రభుత్వ అధికారి, సో సాధారణంగా ఒక మాజీ మంత్రినో మాజీ సీఎంనో అరెస్ట్ చేయాలంటే గవర్నర్ అనుమతి తీసుకోవాలి. అది చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో మనకు వచ్చింది. అలాగే ఒక ఐఏఎస్ అధికారిని అరెస్ట్ చేయాలన్నా లేదా ఒక ఐపీఎస్ అధికారిని అరెస్ట్ చేయాలన్నా ఉన్నతాధికారుల సుపీరియర్ అనుమతి తీసుకోవాలి. సో ఇక ప్రభుత్వ అధికారులు అంటే గ్రూప్ 1 అధికారులను వాళ్ళనో వీళ్ళనో అరెస్ట్ చేయాలంటే ముందస్తు అనుమతి ఉండాలా వద్దా అనే అంశం మీద హైకోర్టులో సుప్రీంకోర్టులో భిన్నాభిప్రాయాలు వ్యక్తమయ్యాయంట. సో దాన్ని రాశారు. ఇక మరో ఫస్ట్ పేజీకి వెళ్తే ఈనాడులో ఈరోజు 3 ఫస్ట్ పేజీలు వచ్చాయి. ఎందుకంటే అడ్వర్టైజ్మెంట్లు. పర్యాటకం పరుగులు, sir Arthur Cotton Godavari trophy Sankranti సంబరాల్లో మంత్రులు, ఆత్రేయపురంలో ముగిసిన జాతీయ స్థాయి పడవ పోటీలు. సో జాతీయ స్థాయి పడవ పోటీలు మీరు చూసారా? కేరళ తరహాలో బాగున్నాయి ఈ వాటర్ గేమ్స్ కానీ పడవ పోటీలు కానీ బాగా వచ్చాయి. సో రాష్ట్రంలో పర్యాటక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని, సంక్రాంతి నేపథ్యంలో ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తూ సంక్రాంతి సంప్రదాయాల పరిరక్షణకు పాటుపడుతోందని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ అభినందించారు. సో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో రాష్ట్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించిన sir Arthur Cotton Godavari trophy Sankranti సంబరాల ముగింపు వేడుకలకు మంగళవారం ఆయన హాజరయ్యారు. సో వాటర్ గేమ్స్ జరిగాయి, పడవ పోటీలు జరిగాయి, కొన్ని అడ్వెంచర్ గేమ్స్ జరిగాయి. సో వాటి విజేతలకు బహుమతులు ఇచ్చారు నిన్న. ఇక మన మ్యాగజైన్ బుక్ చేసుకున్న చాలామందికి నిన్న డెలివరీ అయ్యిందండి. కొంతమందికి ఈరోజు కూడా డెలివరీస్ అవుతాయి. మనం స్పీడ్ పోస్ట్లో పంపించాము. బడ్జెట్ చాలా అయిపోయింది, యాక్చువల్ ఊహించిన దానికంటే ఎక్కువైంది. స్పీడ్ పోస్టు ఒక 40 35-40 మధ్యలో అవుద్ది అనుకుంటే అదేమో 75 రూపాయలు 80 రూపాయల వరకు వెళ్ళిందనమాట. సో బాగా బడ్జెట్ ఎక్కువైపోయింది. మనకేమో బుక్ చేసిన వాళ్ళు మోర్ దెన్ 8,000, 8,000 మందికి పైగా ఉన్నారు. వాళ్ళందరికీ చాలామందికి పంపించాము. సో కొన్ని ఈరోజు వెళ్తాయి, కొన్ని రేపు వెళ్తాయి. సో ఎవరైనా రాకపోయినా సరే ఏమనుకోవద్దు. రేపైతే సెలవు, మ్యాక్సిమం నిన్న ఈరోజే ఇచ్చారంట.
ఎల్లుండి ఇస్తారు ఇక ఏమైనా అందకపోతే కనుక. ఇక ఏపీకి వెళ్లేందుకు క్యాంపు కార్యాలయాల పేరుతో హైదరాబాద్లోనే ఉండేలా ఏర్పాట్లు చేసుకుంటున్న ఉన్నతాధికారులు. కృష్ణా బోర్డు, పోలవరం అథారిటీ రాష్ట్రానికి వచ్చేది ఎప్పుడో. సో పోలవరం అథారిటీతో పాటు కృష్ణా బోర్డు ఇలా చాలా విభాగాల అధికారులు హైదరాబాద్లోనే క్యాంప్ ఆఫీసులు ఏర్పాటు చేసుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్కి వెళ్ళట్లేదు. అంతే. ఏమండి, ఇక్కడ ఒక సిగ్గుపడాల్సిన అంశం ఏంటంటే మన రాష్ట్రంలో కీలకమైన విభాగాల్లో ఉన్న ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు కూడా వీకెండ్ వస్తే హైదరాబాదే వెళ్తారు. మన ఎమ్మెల్యేలు కూడా చాలామంది ఫ్యామిలీలేమో హైదరాబాద్లో ఉంటాయి, అక్కడికే వెళ్ళిపోతారు. సో సంక్రాంతి వస్తే అక్కడికే, పండగ వస్తే అక్కడికే, వీకెండ్స్ వస్తే అక్కడికే. సో చాలామంది అంతే. ఏలూరు ఎంపీని బెదిరించి 10 కోట్లు డిమాండ్ చేశారంట. పైన ఒక వార్త ఉంది, లోపల పేజీల్లో ఉంది, చదువుదాం. ఇక హరిత ఇంధన ఉత్పత్తికి పచ్చజెండా. కాకినాడ వాకలపూడిలో 10,000 కోట్లతో ప్లాంటు 17న సీఎం చేతుల మీదుగా శంకుస్థాపన. కాకినాడలో మరో భారీ పరిశ్రమ రాబోతోంది. గ్రీన్కో గ్రూప్ సంస్థకు చెందిన ఏపీ గ్రీన్ అమోనియా సంస్థ హరిత ఇంధన ఉత్పత్తికి ఏర్పాట్లు చేస్తోంది. వాకలపూడి సమీపంలో మూతబడిన నాగార్జున ఫెర్టిలైజర్స్ కంపెనీ ప్లాంట్ భూములను 2024లో కొనుగోలు చేసింది. ఇక్కడ గ్రీన్ అమోనియా ఉత్పత్తి చేయనుంది. జర్మనీకి చెందిన యూనివర్ గ్లోబల్ కమోడిటీస్తో ఒప్పందం చేసుకుందన్నమాట. సో ఇవి ఇచ్చారు. ఇంకా లోపల పేజీ చూస్తే సై అంటే సై బరిలోకి దూకండోయ్. ఉమ్మడి ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లో కోడి పందాలు భారీగా జరుగుతున్నాయి. ఆల్రెడీ మీరు ఈ వీడియో చూసే సమయానికే చాలా చోట్ల స్టార్ట్ అయిపోయి ఉంటాయి కోడి పందాలు. అస్సలు హైకోర్టు చెప్పినా సుప్రీంకోర్టు చెప్పినా జీవహింస వద్దన్నా అదన్నా అదన్నా వాళ్ళ పని వాళ్ళదే, పందాలు జరుగుతున్నాయి. తప్పులున్నా తూచు. అలాగే పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ. ముక్కంటి ముక్కోపి తీపి శంకరుడు. గుంటూరు జిల్లా తెనాలిలోని శశి డెలియోసిస్ దుకాణంలో బూందీ లడ్డూతో ప్రత్యేకంగా తయారు చేసిన శివలింగం, నందీశ్వరుడు ఆకృతులు ఆకట్టుకున్నాయి. సార్లంక తండా అగ్ని ప్రమాద బాధితులకు తక్షణ సాయంగా 25,000, ఇల్లు కోల్పోయిన ప్రతి కుటుంబానికి గృహం మంజూరు. కోనసీమ సంక్రాంతి ఉత్సవం ఘనంగా ప్రారంభం. ఆల్రెడీ ఆత్రేయపురంలో గోదావరి సర్ ఆర్థర్ కాటన్ సంక్రాంతి ఉత్సవాలు జరిగాయి. ఇప్పుడు కోనసీమ సంక్రాంతి ఉత్సవం స్టార్ట్ చేశారంట నిన్న రామచంద్రపురం పట్టణంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ గారి ఆధ్వర్యంలో. ఇక ముందు జాతర తర్వాతే పండగ. గంగానమ్మ ఉత్సవాల వల్ల ఏలూరులో కనిపించని సంక్రాంతి సందడి. నిజమే, ఏలూరులో ఈ సంవత్సరం ఎవ్వరూ సంక్రాంతి చేసుకోవట్లేదు. దానికి కారణం ఏంటంటే అక్కడ 12 ఏళ్ళకు ఒకసారి నిర్వహించే గంగానమ్మ జాతర వస్తుందన్నమాట. అది ఇప్పుడు ప్రస్తుతానికి ఏలూరులో జరుగుతోంది.
సో ఆ జాతర అమ్మవారు ఉన్నారు కాబట్టి, కొలువై ఉన్నారు కాబట్టి, ఊర్లో ఉన్నారు కాబట్టి ఎవరు కూడా పండగ చేసుకోరు. ఈ నెల 26వ తేదీన, జనవరి 26వ తేదీన గ్రామోత్సవం, ఊరేగింపు అవన్నీ ఉంటాయి. విజయవాడ పైడితల్లి సిరిమానోత్సవం లాగానే ఇది కూడా ఘనంగా అద్భుతంగా ఉంటుంది. లక్షలాది మంది వస్తుంటారనమాట. సో 26వ తేదీన ఒక ప్రాంతం వాళ్ళు, అండ్ ఫిబ్రవరి 2వ తేదీన మరో ప్రాంతం వాళ్ళు, అండ్ ఫిబ్రవరి 8వ తేదీన మరో ప్రాంతం వాళ్ళు, అలా ఊరేగింపు ఉంటుంది, ఉత్సవాల ముగింపు ఉంటుంది. అందుకని ఏలూరులో మాత్రం ఈ సంవత్సరం సంక్రాంతి లేదు. కొత్త బట్టలు వేసుకోరు, భోగి మంటలు వేయరు, అస్సలు సంక్రాంతి చేసుకోరు వాళ్ళు. ఇక తెలుగు ప్రజల మధ్య చిచ్చు పెట్టేందుకు వైకాపా భారాస కుట్ర, విద్వేషాలు రెచ్చగొట్టాల సాక్షి, నమస్తే తెలంగాణ దినపత్రికల్లో కథనాలు, కొమ్మారెడ్డి పట్టాభిరామ్ ధ్వజం అని ఆంధ్రజ్యోతిలో అది ఇంకా పెద్ద వార్త వేశారు, చూద్దాం ఒకసారి. గేట్ల నిర్వహణకు నీళ్లు వదిలారు. పనిచేయని స్థితిలో నాగార్జున సాగర్ కుడి కాలువ హెడ్ రెగ్యులేటర్ గేట్లు 11 లక్షల ఎకరాలకు సాగునీటి గండం. మద్యం దుకాణానికి నిప్పు. ఇది ఎమ్మెల్యే అనుచరుడి పనే, బాధితుడు. అనంతపురంలోని సర్వీస్ రోడ్లో ఉన్న నంబూరి వైన్స్ దుకాణానికి గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు పెట్టారు. ఇది ఎమ్మెల్యే అనుచరుల పనే అని ఆ దుకాణ యజమాని చెప్తున్నారు. ఎందుకంటే అందులో ఏదో ఉంటాయిగా, ఆ ఎమ్మెల్యే గారు మొత్తం వివాదాలే. కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేల్లో ఆయన ఒకడు, ప్రతిదీ వివాదమే. ఇక మరో అంశం చూసుకుంటే, అమ్మ చేతిలోనే పిల్లల భవిత. తొలిసారిగా ఏఐ సాంకేతికతతో care and grow app Naravaripalli వేదికగా ప్రారంభించిన సీఎం చంద్రబాబు. రాష్ట్ర వ్యాప్తంగా అమలుకు శ్రీకారం. పిల్లల ఎదుగుదల అంటే పౌష్టికాహారం, ఎత్తు, బరువు మాత్రమే కాదు, అంతకుమించిన మేధో సంపత్తి అని చాటి చెప్పేలా ముఖ్యమంత్రి చంద్రబాబు రాష్ట్రంలో ఓ విప్లవాత్మక కార్యక్రమానికి అంకురార్పణ చేశారు. 6 ఏళ్లు నిండేలోపే 90% మెదడు ఎదుగుదల పూర్తవుతుందన్న శాస్త్రీయ వాస్తవాన్ని ఆధారంగా చేసుకొని చిన్నారుల సమగ్ర వికాసమే లక్ష్యంగా ఏఐ సాంకేతికతతో రూపొందించిన కేర్ అండ్ గ్రో మొబైల్ యాప్ను ముఖ్యమంత్రి నారావారిపల్లిలో మంగళవారం ప్రారంభించారంట. బాగుంది. పట్టణాల్లోనూ స్టార్ మెరుపులు. ఓకే, ఇదిగోండి, ఏలూరు ఎంపీని బెదిరించి 10 కోట్లు డిమాండ్ చేశారంట ముంబైకి చెందిన ఒక సైబర్ నేరగాడు. ఏలూరు ఎంపీ పుట్టా మహేష్తో పాటు ఆయన తండ్రి మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ను బెదిరించిన కేసులో ముంబైకి చెందిన రుషాంత్ జయకుమార్ వాట్కే అనే వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆర్టీఐ కార్యకర్తలను చెప్పుకుంటూ మీ ఆస్తుల చిట్టా విప్పుతానంటూ ఈమెయిల్స్ ద్వారా నిందితుడు బెదిరింపులకు దిగాడు. తనకు 10 కోట్లు ఇస్తే మిమ్మల్ని వదిలిపెడతానని, లేదంటే వ్యవహారాన్ని కేంద్ర దర్యాప్తు బృందాలకు పంపి అంతు తేలుస్తానంటూ ఎంపీని పలుమార్లు బెదిరించాడు. తను వరుసగా ఫోన్ కాల్స్ వచ్చిన నేపథ్యంలో ఎమ్మెల్యే సుధాకర్ యాదవ్ పిఏగా పనిచేస్తున్న ఆది వద్దకు చర్చల నిమిత్తం నిందితుడిని ఎంపీ మహేష్ పంపారు. మైదుకూరు వచ్చిన నిందితుడు తనను కత్తితో బెదిరించి 70,000 దోచుకుని పారిపోయాడని పోలీసులకు ఆది ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టి దక్షిణ ముంబైలో ఉన్న నిందితుడిని మహారాష్ట్ర పోలీసుల సహకారంతో జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి కడపకు తీసుకొచ్చారంట.
ఎంపీలకు ఎమ్మెల్యేలకే ఈ బెదిరింపులు తప్పట్లేదు, సామాన్యుల పరిస్థితి ఏంటో. సరే, ఇది పరిస్థితి. ఇది మనం ఈనాడు పక్కన పెట్టి సాక్షికి వెళ్తే సాక్షిలో యాజ్ యూజువల్ చూడండి ఎంత సిల్లీగా ఉందంటే సాక్షి. ఒక గ్రామంలో గ్రామస్తులు రచ్చబండ మీద, ఒక ఇంట్లో అరుగు మీద, అదొక ఇల్లులా ఉంది, ఇంట్లో అరుగు మీద లేదా ఏ పంచాయతీ కార్యాలయంలో ఎక్కడో రచ్చబండ మీద మాట్లాడుకుంటే సమస్యల మీద మాట్లాడుకుంటున్నారంట, రాష్ట్ర సమస్యల మీద. పల్లె మళ్ళీ మొదటికొచ్చింది. గ్రామాల్లో సంక్రాంతి సందడి అంతంత మాత్రమే. ఏ పంటకు గిట్టుబాటు ధర లేక తలడిల్లుతున్న రైతులు, మరోవైపు భగ్గుమంటున్న ఎరువులు, పురుగు మందుల ధరలు, యూరియా కోసం వెళ్తే పర్లాంగు మేర బారులు తీరిన అన్నదాతలు. ఇది ఇలా చీప్ రాతలు. సంక్రాంతి 3 రోజులు కూడా ప్రశాంతంగా వీళ్ళు ఉండరు, రాయరు, ప్రశాంతమైన వార్తలు, పాజిటివ్ వార్తలు రాయరు. చీప్గా మరీ తయారవుతుంది ఈ పత్రిక, చీప్. దీనివలన ఏమైనా వైసీపీకి లాభం ఉంటుందా? జగన్మోహన్ రెడ్డి గారికి లాభం ఉంటుందా? ఏమైనా 4 ఓట్లు ఎక్స్ట్రా వచ్చేస్తాయా? ఎంత చీప్ ఆలోచన చూడండి వీళ్ళది. ఇక బడి అలజడి, ఓకే, ఇటువంటి సీరియస్ ఇష్యూస్ రాసుకోవచ్చు. ఎన్రోల్మెంట్లో దిగజారిపోయిన బళ్ళు, చంద్రబాబు పాలనలో 17,99,876 మంది విద్యార్థులు చదువులకు దూరం అయ్యారు అని ఒక వార్త, వాళ్ళకేదో యూడైస్ నివేదిక ప్రకారం ఒకటి రాశారు. ఓకే, ఇటువంటివి రాయండి, ప్రభుత్వాన్ని కథలకు తీసుకొస్తాయి, మంచో చెడో ఆలోచిస్తారు, ఎంక్వైరీ చేస్తారు. కానీ ఇదేంటిది చీప్ వార్త, ఏదో వేగ్గా రాశారు అంతే. సో వైఎస్ జగన్ ప్రభుత్వంలో చివరి ఏడాది మొత్తం 87,41,885 మంది ఉంటే, చంద్రబాబు హయాంలో ప్రస్తుతం 69,42,009 మంది మాత్రమే ఉన్నారంట. అది ఒక వార్త రాశారు. సో ఇది ఎంతవరకు వాస్తవం ఏంటనేది ప్రభుత్వం పరిశీలించాలి. యూడైస్ నివేదిక ప్రకారమే రాశారు, మనం ఒకసారి చెక్ చేద్దాం. ఇక ఉద్యోగులకు పండుగ ఏది? ఒక డిఏ విడుదల చేసినట్టుగా చంద్రబాబు సర్కారు హడావిడి, పోలీసులకు సరెండర్ లీవ్ బకాయి ఇచ్చినట్టుగా ప్రచారం. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క ఉద్యోగ ఖాతాలోనూ పైసా పడలేదు. సీఎం చంద్రబాబు వంచనపై ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆగ్రహం. సంక్రాంతికి తీపి కబురంటూ దానికి యగనామం. 4 డిఏలు పెండింగు, ఒకదాన్ని 3 విడతల్లో ఇస్తామని 3 నెలల క్రితం చంద్రబాబు ప్రకటన. అందులో ఒకటి ఇప్పుడు పండగ కానుకట, అది పడలేదని ఉద్యోగులు గగ్గోలు. ఓకే, రాయలసీమ వ్యతిరేక చంద్రబాబు ఒక వార్త. తర్వాత బాబు సంక్రాంతి బాధుడు. పండుగ పూట ప్రజలపై చంద్రబాబు సర్కారు పన్నుల భారం, వాహనాల కొనుగోలుపై 10% రోడ్ సెస్ మోత, వాహనదారులపై ఏటా 1500 కోట్ల భారం, కేంద్ర జీఎస్టీ రేటు తగ్గించిన జనం నడ్డి విరుస్తున్న బాబు. ఇది ఒక ఫేక్ వార్త తెలుసా? అసలు ఎంత దారుణం అంటే, రోడ్డు సెస్ అంటే 10% వాహనాల వాల్యూ మీద పెంచలేదు, ఆ వాహనాల మీద వాళ్ళు లైఫ్ ట్యాక్స్ కడతారు కదా, దాని మీద 10% పెంచారు. కానీ వీళ్ళు వాహనాల మీద 10% అంటే 10 లక్షలు ఉన్న వెహికల్కి 1,00,000 రూపాయలు పెంచినట్టు వీళ్ళు అలా రాస్తున్నారు. కానీ దాని మీద లైఫ్ ట్యాక్స్ అంటే 10 లక్షల ఉన్న వెహికల్కి ఒక 50,000 లైఫ్ ట్యాక్స్ పడింది అనుకోండి, దానిలో ఒక 10% అంటే 5,000 పెంచినట్టు. సో చూడండి వీళ్ళు రాసే వార్తలు ఎలా ఉన్నాయనేది.
టీడీపీ మద్యం సిండికేట్పై వరాల జల్లు, బార్లపై 15% ARET రద్దు, ప్రభుత్వ ఖజానాకు 350 కోట్ల గండి అని ARET రద్దు చేయాలని బారు యజమానులు వాళ్ళు వీళ్ళు అందరూ కోరుతున్నారు. ARET అనేది కరెక్ట్ కాదు. కోవిడ్ టైంలో వైసీపీ వాళ్ళు తెచ్చింది అది ఆదాయం పెంచుకోవడానికి. ఆ ARET ఉంటే బార్లకు అసలు ఎవరు వేయట్లేదు, ఎందుకంటే వాళ్ళకేం మిగలట్లేదని. పల్లె మళ్ళీ మొదటికి వచ్చిందన్న ఏడుపు కొట్టు వార్తని ఇక్కడ పెద్ద వార్త రాశారు. ఇక్కడ కృష్ణా జిల్లా వేలనూరు గ్రామంలో స్కూల్ వద్ద మాట్లాడుకుంటున్న గ్రామస్తులు. పాపం కుర్రోళ్ళు క్రికెట్ ఆడి ఉంటారు, నాకు తెలిసి అదేదో స్కూల్ అయి ఉంటుంది. స్కూల్ గ్రౌండ్ దగ్గర క్రికెట్ ఆడేసి అలిసిపోయి కూర్చొని ఉంటారు అక్కడ. సంక్రాంతి టైంలో ఇవన్నీ కామన్. ఎక్కడెక్కడో ఊర్లో ఉంటారు, ఊర్లన్నీ తిరిగి వస్తారు. హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసి వస్తారు, సంక్రాంతికి వస్తారు కాబట్టి వచ్చినప్పుడు అలా మాట్లాడుకోవడం కామన్. మేము కూడా నిన్న మాట్లాడుకున్నాం, మా ఊరిలో బస్ స్టాండ్ దగ్గర ఒక అరుగు ఉంటుంది, దాని మీద కూర్చొని మాట్లాడుకున్నాం. ఇదిగో సాయంత్రం అయితే చెరువు దగ్గర చెరువు గట్టు మీద కూర్చొని మాట్లాడుకుంటాం, అది కామను. వచ్చి ఫోటోలు తీస్తే మా ఊర్లో అలా ఫోటోలు తీస్తే తంతారులే, వీళ్ళు ఎక్కడో తీసినట్టున్నారు. సో ఇది సాక్షి వార్తలు. పాపం ఏడుపు కొట్టు పేపరు, ఏడుపు కొట్టు వార్తలు. ఇక సీమకు జగన్ సున్నమని సీమద్రోహి ఎవరు అని ఇక్కడ చాలా గట్టిగా రాశారు. పులివెందుల పులి, రాయలసీమ ముద్దుబిడ్డ, ఇవి వైఎస్ జగన్ రెడ్డికి ఆయన పార్టీ నేతలు పెట్టుకున్న బిరుదులు. కానీ 5 ఏళ్ళు సీఎంగా ఉన్న జగన్ కడప జిల్లాకు రాయలసీమ ప్రాజెక్టులకు ఏం చేశారో తెలుసా? శ్రీశైలం డ్యాం నిర్వహణకు పైసా కూడా ఇవ్వలేదు. సొంత జిల్లాలో 10,388 కోట్లతో వివిధ ప్రాజెక్టులకు శంకుస్థాపన చేసిన ఒక్క ప్రాజెక్టు పని కూడా మొదలు కాలేదు. ఇంకా ఉమ్మడి అనంతపురం, కర్నూలు జిల్లాల్లో గత టీడీపీ ప్రభుత్వం చేపట్టిన ప్రాజెక్టులను కూడా గాలికి వదిలేశారు. జగన్ చేసిందల్లా ఏంటంటే సర్వరాయ సాగర్ నుంచి ఆయనకు చెందిన భారతీ సిమెంట్స్కు, ఆయన మేనమామ కమలాపురం మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి చేపల చెరువుకు నీటిని మళ్లించడమే. జగన్ పాలనలో పడకేసిన ప్రాజెక్టులకు ఇప్పుడు కూటమి ప్రభుత్వం పట్టాలెక్కిస్తోంది. అయినా సరే సీమద్రోహి చంద్రబాబు అని నిందించడం జగన్కే చెల్లింది. <laughs> ఇలా సొంత జిల్లా అక్కడ అన్నమయ్య ప్రాజెక్టు గేట్లు ఎత్తేస్తే ఆ గేట్లని 5 సంవత్సరాలు బిగించడం ఘనత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. ఎంత చెప్పుకున్నా తక్కువేలే కానీ ఆ మీడియా ఒకటి ఫేక్ మీడియాని పెట్టుకొని వాళ్ళతో ప్రభుత్వం మీద బురద జల్లడమే వీళ్ళ పని. తర్వాత మీరు మన రాష్ట్రాల్లో జల వివాదాలు ఉన్నాయి కదా ఏపీకి తెలంగాణకి. చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి గారు కలిసి మాట్లాడుకునే కంటే ముందు కేసీఆర్ గారు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి భజన పత్రిక సాక్షిలో ఒక తరహా రాస్తున్నారు నీటి వివాదాల మీద, అక్కడ తెలంగాణలో భజన పత్రిక బీఆర్ఎస్ భజన పత్రిక నమస్తే తెలంగాణలో మరోలా రాస్తున్నారు. వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకోవాలి. ఎందుకు ఇలా అంటే వాళ్ళిద్దరిది రాజకీయంగా ఒకటే వాళ్ళిద్దరూ, ఫ్లెక్సీల్లో ఇద్దరు ఫోటోలు వేసుకుంటున్నారు, కానీ వాళ్ళ భజన పత్రికల్లో మాత్రం అక్కడ ప్రజలను రెచ్చగొట్టేలా వాళ్ళు, ఇక్కడ ప్రజలను రెచ్చగొట్టేలా వీళ్ళు రాస్తున్నారు. సో వాళ్ళను కూర్చోబెట్టి మాట్లాడాలి ఫస్ట్, ఆ తర్వాత చంద్రబాబు గారు రేవంత్ రెడ్డి గారు కూర్చోవాలి, లేదా వీళ్ళ నలుగురు కూర్చోవాలి. వీళ్ళ నలుగురు కూర్చొని మాట్లాడుకోవాలి. పనికి మాలాలు. మీరు చూడండి, సాక్షిలో ఒకరా ఉంటుంది, ఒకే ప్రాజెక్ట్ మీద ఒకే అంశం మీద సాక్షిలో ఇక్కడ ప్రజలను రెచ్చగొట్టేలా ఉంటుంది, అక్కడదేమో అక్కడ ప్రజలను రెచ్చగొట్టేలా ఉంటుంది. సీమ ఎత్తిపోతలు నేనే ఆపించా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అన్నారని అసెంబ్లీలో అన్నారనేది సాక్షిలో హైలైట్ చేశారు. అసలు సీఎం రాయలసీమను ఆపింది మేమే అని చెప్పి హరీష్ రావు గారు ప్రెస్ మీట్లో చెప్పింది నమస్తే తెలంగాణలో వేశారు. మరి ఎవరి కాళ్ళు క్లెయిమ్ చేసుకున్నారు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం. <laughs> ఇక సీమకు జగన్ చారిత్రాత్మక ద్రోహం. 102 సీమ ప్రాజెక్టులు రద్దు చేశారు. అన్నమయ్య డ్యామ్ కొట్టుకుపోవడం ఆయన పాపమే. అనుమతులు లేకుండా రాయలసీమ లిఫ్ట్ పనులు, 990 కోట్ల ప్రజాధనం వృధా. సోమిరెడ్డి ఆగ్రహం. కండలేరును సందర్శించిన టీడీపీ బృందం. ఇక జగన్ కేసీఆర్ మ్యాచ్ ఫిక్సింగ్, అది కరెక్టేలే, మ్యాచ్ ఫిక్సింగ్, ఫ్లెక్సీల్లో కవరింగ్. ఇక ఏపీలో ఏప్రిల్ నుంచి ఓటర్ల జాబితా సమగ్ర సవరణ జరుగుతుంది. మన రాష్ట్రంలో కూడా దాదాపుగా ఒక 40-45 లక్షల ఓట్లు పోయే అవకాశం ఉందంటున్నారు. ఇక స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డు ఆర్డినెన్స్ జారీ చేసిన గవర్నర్ నజీర్. సో గ్రామ వార్డు సచివాలయాల పేర్లు మారిపోయినాయండి. స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డు అంటారు ఇక మీదట. తర్వాత సొంతూరులో బాబు, నారావారిపల్లిలో సంక్రాంతి ముందస్తు వేడుకల్లో పాల్గొన్న సీఎం దంపతులు, కుటుంబ సభ్యులు బంధువులతో కలిసి సందడి, మహిళలకు ముగ్గులు, పిల్లలకు ఆటల పోటీలు, 150 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన. ఇక పందాలకు సై అని కోడి పందాలకు సిద్ధమైంది. ఈ 3 రోజుల పాటు గోదావరి జిల్లాల్లో బాగుంటుంది కోడి పందాలు. బర్రెలు ఎక్కడికక్కడ కార్పొరేట్ హంగులతో తయారు చేశారు. భీమవరంలో కావచ్చు, విజయవాడ దగ్గరలో కావచ్చు, అండ్ నూజివీడు ఏలూరు మధ్యలో కానీ. సో భారీగా తయారయ్యాయి. ఇదిగోండి సాక్షిలో ఏడుపుగొట్టు వార్త రాశారు కదా, వాహనాల మీద 10% అని, లైఫ్ ట్యాక్స్ మీద 10% వసూలుకు ఆర్డినెన్స్, ప్రమాదాల నివారణకు పటిష్ట చర్యలు. అలా వసూలు చేసింది కూడా ప్రమాదాల నివారణకు యూజ్ చేస్తారు. 10 లక్షల విలువైన వెహికల్ మీద కేవలం 5,000 లేదా 6,000 7,000 మాత్రమే అదనపు వసూలు చేస్తారు. కానీ వీళ్ళు ఏం రాశారు సాక్షిలో, 10 లక్షల విలువైన వాహనం మీద 1,00,000 రూపాయలు సెస్ వసూలు చేస్తున్నారు అనేటట్టు రెచ్చగొట్టేలా వక్రీకరణ రాశారనమాట. అందుకే దయచేసి సాక్షి చదవద్దంటే, నేను కూడా చదవకూడదు మానేద్దాం అనుకుంటున్నా. మరీ పిచ్చి వార్తలు రాస్తున్నారు వాళ్ళు, అంటే మరీ అబద్ధాలు రాసేస్తున్నారు. ఇక పాతాళ గంగ పై పైకి, నైరుతి ఈశాన్య ఋతుపవనాల్లో ఎక్కువ వర్షపాతం, తెలుగు రాష్ట్రాల్లో ఆశాజనకంగా భూగర్భ జలాలు, సీమలో 63.6.31 మీటర్లు, తెలంగాణలో 5.31 మీటర్ల లోతులో. ఇక తిరుగిన లోకలో మన రాజకుమారి రాణి ఇందిరాదేవి ధన్ రోజ్గిర్ కన్నుమూత, ప్రసిద్ధ కవి గుంటూరు శేషేంద్ర జీవన సహచరి. సో ఇవన్నీ రాశారు. ఒక్కసారి నేషనల్ ఇంటర్నేషనల్ అంశాలు చూద్దాం, అవి చూసి ఇంకా ముగిద్దామండి.
కుక్క కాట్లకు భారీ పరిహారం బాధితులకు చెల్లించాలని ఆదేశిస్తాం సుప్రీంకోర్టు. 5 ఏళ్లలో రాష్ట్రాల చర్యలు నామమాత్రమని వ్యాఖ్య. కుక్కకాటు బాధితులకు భారీ పరిహారం చెల్లించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశిస్తామని సుప్రీంకోర్టు తెలిపింది. నిజమే, వీధి కుక్కల సమస్య ఎక్కువ ఉందండి. కాబట్టి వీధి కుక్కల సమస్య తగ్గాలి అంటే నిజానికి ప్రభుత్వాలు ఏం చేయాలంటే వీధి కుక్కలను తీసుకెళ్ళి స్టెరిలైజ్ చేయాలి, మళ్ళీ సంతానోత్పత్తి లేకుండా చేసి పంపించాలి. కానీ ప్రభుత్వాలు అలా చెయ్యవు. ఎవడికో కాంట్రాక్ట్ ఇస్తాడో, ఆ కాంట్రాక్టర్ ఏమో ఇదిగో ఈ సంవత్సరం మేము 1,00,000 కుక్కలకి స్టెరిలైజేషన్ చేశామని రిపోర్టులు రాస్తారు. కానీ వాస్తవానికి వాళ్ళు 1000కో 1500 కుక్కలకో నామకే వాస్తే చేస్తారు అంతే. మిగిలిందంతా అప్పనంగా తినేస్తారు. సో ఇదే జరుగుద్ది హాస్పిటల్లో మెయింటెనెన్స్ కానీ, హాస్పిటల్లో శానిటేషను, హాస్పిటల్లో ఫుడ్ సప్లై, అలాగే కుక్క కాట్లు, ఇలా చాలా కాంట్రాక్ట్లు ఎవడో ఒకడు ఉంటాడు, వాడికి వెళ్తాయి, వాడికి భారీగా డబ్బులు మిగులుతాయి. కోటి రూపాయలు విలువైన టెండర్ దక్కించుకుంటే కేవలం వాడికి 10 లక్షలు 15 లక్షలు ఖర్చు అవుద్ది. సో మిగిలిన దానిలో తలా కొంత శాఖ మంత్రి గారు వాళ్ళు వీళ్ళు పంచుకుంటుంటారు. సాధారణంగా జరిగే కరప్షన్ ఇది, వ్యవస్థలో కరప్షన్ ఇది. నిజానికి వీధి కుక్కలు నియంత్రించడం ప్రభుత్వాల బాధ్యత, కానీ అది ఎప్పుడూ ఎవరూ నిర్వర్తించరు. అందుకే సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసి వీధి కుక్కకాట్ల బాధితులకు భారీ పరిహారం ఇచ్చేలా రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశిస్తామని నిన్న చెప్పిందనమాట. చిరుతలకు గుండెపోటు ముప్పు. ఉక్రెయిన్పై విరుచుకుపడిన రష్యా 300 డ్రోన్లు 25 క్షిపణులతో దాడి ఖండించిన అమెరికా. పాపం డొనాల్డ్ ట్రంప్, నేను అమెరికా అధ్యక్షుడినైన ఒక్క రోజులో రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఆపేస్తానని చెప్పాడు ఒక ఆయన. <laughs> సంవత్సరం అయింది. ఇక చిచ్చురైపోయిన చైనా కామ్రేడ్లు, భాజపా కాంగ్రెస్ నేతలతో సిపిసి భేటీలు, రెండు పార్టీల మధ్య మాటల యుద్ధం. పాక్ చైనా ఒప్పందం చెల్లదు. షక్సాగామ్ వ్యాలీపై భారత్ పునరుద్ఘాటన. వివాదాస్పద షక్సాగామ్ లోయలోని ప్రాంతం తమ దేశంలో భాగమేనని చైనా చేసిన వాదనను భారత్ మరోసారి తిప్పికొట్టింది. ఈ వారంలోనే గ్రీన్లాండ్పై సమావేశం. గ్రీన్లాండ్పై విలీనం కోరుతూ ప్రైవేట్ బిల్లు. సో ఇవండి మొత్తం అన్ని అంశాలు, కీలకమైన అంశాలన్నీ ఆల్మోస్ట్ చెప్పుకున్నాం. ఇక్కడ కింద ఉన్నట్టున్నాయి. పోలీస్ స్టేషన్లోనే భార్యపై భర్త కాల్పులంట లక్నోలో, ప్రియుడితో కలిసి వెళ్ళిపోయిందన్న కోపంతో. ఇక వాంగ్చుక్పై సుప్రీం విచారణ 29వ తేదీకి. ఏడాదంతా సోమనాథ్ స్వాభిమాన్ పర్వ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా వెల్లడి. మన GunduSoodhi మ్యాగజైన్ మీకు కూడా కావాలి అనుకుంటే ఈ నెల ఫీడ్బ్యాక్ బాగుందండి, తీసుకున్న వాళ్ళందరూ కూడా మంచి పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, డిజైన్ బాగుంది, కంటెంట్ బాగుంది అని. సో మీకు కావాలంటే 7207071231 మెసేజ్ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. అది చాలా అంటే ఏంటిది స్పీడ్ పోస్ట్కి డెలివరీకి ఎక్కువ ఖర్చు అవుతుంది. సో 100 రూపాయలకి ఇస్తానండి. ఈ మంత్ అయితే 100 రూపాయలకి పంపిస్తాము. ఆల్రెడీ 150 రూపాయలు పే చేసిన వాళ్ళకి నెక్స్ట్ మంత్ చెస్ట్ బాల్ 50 రూపాయలు ఇస్తే చాలు, డెలివరీ చేస్తాం. సో ఇదండి, thank you.